ప్రభావం లేని చొచ్చుబడిపోయిన ఆత్మీయ జీవితం వద్దు. I'm a Christian, I have 20 years of experience వద్దు. 40 years of experience, I can teach everything వద్దు. How much did you experience the power of the Lord? That is what God needed. దేవుని స్తోత్రం కలుగునుగా. దేవునికి అది కావాలండి, అది కావాలి. నాకు బైబిల్ అంతా తెలుసు అంటే, సరే బైబిల్ అంతా తెలుసు బాగానే ఉంది, నేను నీకు తెలుసా అని అడుగుతాడు. అంటే బైబిల్ తెలియడం వేరు, నువ్వు తెలియడం వేరు అంటే బాగా వేరురా బాబు. ఎందుకంటే ఇలా వ్రాయబడి ఉన్నది అని ఒక దుష్టుడు పలికాడు. ఎవడు మర్చిపోయారు అప్పుడే, సాతానుడండి. ఈ కొండెక్కి దూకాయి, ఇదిగో నీవు దూకేస్తే నీ కాళ్లకు రాయి కూడా తగలకుండా పట్టుకుని మీ బైబిల్ చెప్పుచున్నది అని వాక్యాలు వల్లిస్తున్నాడు. ఎవరు? పాస్టర్ గారా? మరి బైబిల్ ఆడికి తెలుసు, ఇంతకు తెలియంది ఎవరు? దేవుని పరిశుద్ధత తెలియదు. ఈరోజు so many pastors, they know their Bible, but they don't know who is God and his power. దేవుని స్తోత్రం కలుగును గాక. They know their Bible, వారికి బైబిల్ తెలుసు, కానీ బైబిల్ రాయించిన దేవుని శక్తి వారికి తెలియదు, తెలియదు. వాస్తవం. ఈరోజు చాలా మంది విశ్వాసులు కూడా మత్తయి సువార్త తీయండి అనగానే తీసేస్తారు. కానీ మత్తయి సువార్తలో అనేకమైన విషయాలు రాయబడిన సంగతుల్లో అనుభవాలు ఉన్నాయే, అవి నీకు తెలుసా అంటే అలాంటివేం తెలియదండి, చదువుకోవడమే అవి తెలుసు అంతే. అక్షరాలు తెలుసు, వాటి వెనక్కి వాటి లోపల దాక్కున్న అక్షరాల యొక్క భావాలు లక్షణాలు మాత్రం చాలా మందికి తెలియదు. How much did you experience? ఇదే ఈరోజు ప్రసంగం. దేవుని ప్రభావం, దేవుని శక్తి ఎంతవరకు అనుభవించారు మీరు? ఎంత మేరకు అనుభవించారు? ఉట్టినైతే దయచేసి చర్చికి రాకండి. ఉత్తిని ఎందుకు రావడం అండి? ఇప్పుడు ఉత్తిని అలా ఆ వెస్పా మెస్కోట్ నుంచి వచ్చారు, money waste, journey waste, energy waste, అన్ని ఇబ్బందులే, అన్ని waste. If they didn't get anything new from this presence, ఏది కొత్తది ఇక్కడ నుంచి నేర్చుకుని వెళ్ళకపోతే ఎందుకండి వాళ్ళు ఎందుకు రావాలి? ఎవరైనా రాయగడ్డ నుంచి వస్తున్నారు, వాళ్ళు ఎందుకు వస్తున్నారు? అవసరమా ఏది నేర్చుకోకపోతే? మీరు మీ ఇంటి నుంచి వస్తున్నారు, అవసరమా ఏది నేర్చుకోకపోతే? ప్లీజ్ ఏమీ నేర్చుకోకుండా ఆయన దగ్గరికి వెళ్ళకండి. ఎందుకంటే ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి. ఆయన ఎప్పుడు, ఆయన ఎవరంటే అడుగుము అని చెప్పిన వ్యక్తి. నన్ను అడుగుము, ఏ రోజు కూడా ఇవ్వుము అని అనలేదు ఆయన ఎప్పుడు కూడా. నన్ను అడుగుమే, నన్ను అడుగుము, నీవు గ్రహించలేని గూఢమైన సంగతులు చెప్పేస్తాను, నువ్వు గ్రహించలేని మర్మములు నీకు చెప్తాను, భూ దిగంతముల వరకు నీకు సొత్తుగా అబ్బా స్వాస్థ్యముగా ఇచ్చేస్తాను. అది ఊర్ధ్వలోకమంత ఎత్తైన, పాతాళ లోకమంతా లోతైన అడుగు అన్నాడు. అడుగు. అక్కడికి వెళ్ళి పొందుకోకుండా వచ్చావంటే నువ్వెంత అవివేకివో, ఎంత అవివేకివో.